Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వాక్యాన్ని చదువుదాం. పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వాక్యాన్ని మనము చదువుకుందాం. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మరి పేతురు గారు ఈ యొక్క పత్రికను రాస్తూ ఇక్కడ చివరి వాక్యములో ఆయన చెప్పినటువంటి మాట ఏమిటంటే, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు. గమనించండి, ప్రభు అనుగ్రహిస్తున్నాడట. వేటి వేటిని అనుగ్రహిస్తున్నాడు అనంటే కృపను జ్ఞానమును ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, సంఘముగా ఉన్నటువంటి మనము దేవుని యొక్క శరీరముగా ఆయన ఆయన రక్తములో కడగబడి సంఘములో చేర్చబడినటువంటి మనమట దేని యందు అభివృద్ధి పొందాలో ఇక్కడ పేతురు గారు చక్కగా వివరిస్తూ ఉన్నారండి. దేనిలో అభివృద్ధి పొందుదాం? ధనములోనా, ఆస్తిలోనా, ఉద్యోగాలలోనా, లోకములో ఉన్నటువంటి వాటిలోనా? దేనిలో మనము అభివృద్ధి పొందాలి? దేనిని మనము ఎంచుకోవాలి? దేనిలో మనము ఒక వృద్ధిని కలగజేసుకోవాలనేది ఇక్కడ దైవజనుడు చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. గమనించండి, యేసు క్రీస్తు అనుగ్రహించు. హల్లెలూయా. యేసు క్రీస్తు అనుగ్రహించేవి ఏమిటంట? కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, కృపను ఆయన అనుగ్రహిస్తున్నాడు, జ్ఞానాన్ని కూడా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడండి. ఈ రెండిటిలో సంఘం ఏమై ఉండాలి అని అంటే ఒక అభివృద్ధిని పొంది ఉండాలి. హల్లెలూయా. ఒక అభివృద్ధిని కలిగి ఉండాలి. ఈరోజు మనం జ్ఞా ఆలోచించినప్పుడు వా ఆ సంఘములో నా దేవుని బిడ్డలారా, ఉద్యోగాలలో, ఇంటి విషయాలలో, లేకపోతే వాహనాల విషయాలలో, వాళ్ళు కొనుక్కునే వాటిలో, వీటిలో కనబడే అభివృద్ధి ఆత్మీయ జీవితాలలో కనుమరుగైపోతూ ఉందండి. ఒక భయంకరమైనటువంటి పరిస్థితులలో వాళ్ళు నడిపించబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటి అని అంటే గమనించండి, కృపను పొందుకోక, జ్ఞానాన్ని పొందుకోక, దేవుని కృపకు దూరం అయిపోయి ఈ లోకములో లోకపులో ఉన్నటువంటి వాటికి దగ్గరవుతూ ఆత్మీయ జీవితాన్ని పతనం చేసుకుంటున్నటువంటి వారు లేకపోలేదు. కానీ మనమైతే గమనించండి, యేసుక్రీస్తు అనుగ్రహించు కృపలో మనము అభివృద్ధి పొందాలి. హల్లెలూయా. ఆ కృపను మనం పొందుకోవాలి. అంతేకాదు జ్ఞానమందు అని కూడా దైవజనుడు చెప్తూ ఉన్నాడు. ఏ జ్ఞానము? లోక జ్ఞానమా, లేకపోతే మనుషుల జ్ఞానమా, దెయ్యముల జ్ఞానమా? ఏ జ్ఞానం కావాలని దేవుని వాక్యం అంటుంది? నా దేవుని బిడ్డలారా, పైనుండి దిగివచ్చు దైవ జ్ఞానాన్ని మనం పొంది ఉండాలి. హల్లెలూయా. దైవ జ్ఞానమును మనము పొందినప్పుడు మన జీవితంలో మన నడవడిక కానివ్వండి, మన ఆత్మీయ స్థితి కానివ్వండి, చూడండి, ఆ జ్ఞానము చొప్పున మనం నడుచుకుంటున్నప్పుడు మన జీవితం మార్పు చెందబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక మార్పులోనికి, ఒక అభివృద్ధిలోనికి నడిపించబడతాం. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన అనుగ్రహించేటువంటి కృప కానివ్వండి, ఆయన అనుగ్రహిస్తున్నటువంటి జ్ఞానం కానివ్వండి, నీకు నాకు మనందరికీ కూడా ప్రభువు ఇట్టి కృపలో ఇట్టి జ్ఞానంలో మనల్ని నిలిపి ఒక అభివృద్ధిలోనికి ప్రభు మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన మా తండ్రి, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమందు నీ మాటలు వినటానికి నైనా మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి స్తోత్రాలు. అవును నా ప్రభా, అయా యేసు క్రీస్తు అనుగ్రహిస్తున్నటువంటి నా తండ్రి కృపయందు జ్ఞానమందునైనా మేము అభివృద్ధి పడాలి, అభివృద్ధి చెందాలి. కనుక నాయన ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి కృప కలుగునుగాక, ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి జ్ఞానం కలుగునుగాక. నైనా ఆత్మీయ స్థితిలోనైనా ప్రతి వారు నా తండ్రి నా ప్రభ అభివృద్ధి చెందునుగాక. నీకు స్తోత్రాలు. ఆ రీతిగా నాయన మీరు సహాయం చేసి కృప చూపమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.